Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టే ఒక మంచి ఫుడ్ ఇది. ఎందుకంటే ఇందులో అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సిక్స్ మంత్స్ బేబీ నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చు. దీనికి నేను పుట్నాలు, గ్రీన్ పీస్, నువ్వులు, వేరుశెనగలు, బొబ్బర్లు ఈజీగా ఇంట్లో మనకు అవైలబుల్గా ఉండేటివి. కావాల్సిన విటమిన్స్ ఉన్నాయి. ఏ, బి, కే, సి ఈ విటమిన్స్ అన్నీ మన పిల్లలకు మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తాయి. వీటిలో ఫైబర్, ప్రోటీన్, ఐరన్, కాల్షియం, ఇనుము, మెగ్నీషియం ఇవన్నీ వల్ల మన ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. అండ్ బ్రెయిన్ డెవలప్మెంట్కి అండ్ గుండె ఆరోగ్యానికి, బోన్స్ స్ట్రాంగ్గా ఉండడానికి, థైరాయిడ్ సమస్యలకు, షుగర్ కంట్రోల్ ఉండడానికి ఇవి ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడేటివి. ఇంట్లోనే ఈజీగా దొరుకుతాయి. ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ప్రతి ఒక్కరూ వాడండి. మీ ఆరోగ్య సమస్యలు అన్నిటికీ చెక్ పెట్టవచ్చు. పిల్లలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎలా స్టార్ట్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా పల్లీలు వేసుకొని వాటిని మీడియం టు స్లిమ్లో మాత్రమే వేయించుకొని పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో గ్రీన్ డ్రై బఠానీ వేసుకొని స్లో టు మీడియం పెట్ అడ్జస్ట్ చేసుకుంటూ వాటిని రోస్ట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వాటిని కలుపుతూ మధ్య మధ్యలో ఆపుతూ కలుపుతూ వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో పుట్నాలు వేసుకొని డ్రై రోస్ట్ మంచి కలర్ చేంజ్ అయ్యి స్మెల్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలుపుతూ ఆపుతూ కలుపుతూ ఆపుతూ వేయించుకోవాలి. ఆ తర్వాత దాంట్లోనే నువ్వులు వేసి మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని వాటిని కలుపుతూ వేయించుకోవాలి. అన్ని కలర్ చేంజ్ అయ్యి చిటపటలు అనేదాకా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకొని అదే ప్యాన్లో బొబ్బర్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వాటిని కలుపుతూ కలర్ చేంజ్ అయ్యే వరకు వాటిని ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చిన మిశ్రమాన్ని మిక్స్ కల్ ఒక్కసారి కలిపేసి దాన్ని మిక్సీకి వేసేసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఎంత మెత్తగా అంటే వాటిని ఈ వీడియోలో నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదే విధంగా ఇంత మెత్తగా ఉండాలి. అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఉండలు లేకుండా చేత్తో కానీ ఇలా స్పూన్తో కానీ వాటిని మెదుపుకొని అదొక స్టోరేజ్ బాక్స్లోకి తీసేసుకుంటే అయిపోయాయి. ఇది నేను మా పాపకు ఎలా వాడతానో మీకు చూపిస్తాను. ఒక బౌల్ తీసుకుని దాంట్లో బెల్లం, ఈ పౌడర్, రాగి జావా వేసి మిక్స్ చేస్తాను. ఇవంతా కలిసేంత వరకు మిక్స్ చేసి దాంట్లోనే నేను చియా సీడ్స్ అండ్ సబ్జా సీడ్స్ కూడా వేసి మా పాపకైతే ఇస్తాను. తను హ్యాపీగా తినేస్తుంది. దీంట్లో బోలెడన్ని హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీ గుండె ఆరోగ్యం, పిల్లల స్కిన్కి, హెయిర్కి, బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మీ పిల్లలకు ఖచ్చితంగా పెట్టండి. వాళ్ళ ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఒకసారి మా పాప ఇది తిని ఏం చెప్తుందో మీరే వినండి. మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి, వాళ్ళ హెల్త్ను కూడా కాపాడుకోండి.